హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము Swarna kanchi జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్లో ఉన్నటువంటి లాంగ్ హారం కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. అండ్ that two light వెయిట్లోనే గ్రాండ్ అపీరెన్స్తో ఈ వెడ్డింగ్ సీజన్కి లేటెస్ట్గా వచ్చినటువంటి కలెక్షన్స్ని షేర్ చేయబోతూ ఉన్నానండి. అన్నీ కూడా లైట్ వెయిట్లోనే అవైలబుల్ ఉన్నాయి. And that too present offer కూడా ఉందండి. అక్షయ తృతీయ ఆఫర్లు ఎవ్రీ తులం పర్చేస్కి త్రీ థౌజండ్ రూపీస్ లెస్ చేస్తూ ఉన్నారండి. క్లియర్గా ఎవ్రీ డిజైన్కి ఎంత సేవ్ అవుతుంది అనేది స్క్రీన్ మీద ఇస్తాము. లేట్ చేయకుండా డిజైన్స్ని చూసేద్దామండి.
Kotha bangaru lokam.
So first model అండి, వి షేప్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ లక్ష్మీ హారం. ఇందులో మనకు కెంపులు, పచ్చలు, సీజెట్స్ వచ్చేసాయండి. అండ్ ఈ డిజైన్ నెట్ వెయిట్ వచ్చేసి forty seven point three eight four grams ఉందండి. ఈ అక్షయ తృతీయ ఆఫర్లో తీసుకుంటే fourteen thousand two hundred and fifteen rupees off అవుతుందండి. బెస్ట్ ఆఫర్ అండి. ఇప్పుడున్న బంగారం ధర చూస్తే బంగారం కొనాలి అనే ఆలోచనకి కొంచెం దూరంగానే ఉండాల్సి వస్తుంది. అలాంటిది మనకు ఎవ్రీ తులం బంగారానికి త్రీ థౌజండ్ రూపీస్ లెస్ చేస్తూ ఉన్నారండి. ఇన్ కేస్ మనం హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ కొంటున్నాము అంటే థర్టీ థౌజండ్ లెస్ అవుతుందండి. సో ఇక్కడ మనం చూసేటువంటి ఎవ్రీ ఆర్నమెంట్కి ఆ ఆర్నమెంట్ వెయిట్ ఎంత ఉందో, ఆ ఆర్నమెంట్కి ఎంత ప్రైస్ మనకు ఈ ఆఫర్లో తీసుకుంటే లెస్ అవుతుంది అనేటువంటి వివరాలు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నాయండి. డిజైన్స్ అయితే మాత్రం అల్టిమేట్గా ఉన్నాయండి. ఎవ్రీ మోడల్ కూడా చాలా ఎలిగెంట్గా ఉంది. అండ్ that అన్ని లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్స్ లైట్ వెయిట్లోనే అవైలబుల్ ఉన్నాయండి. ఈ వెడ్డింగ్ సీజన్కి హారం విత్ నెక్లెస్ తీసుకోవాలి అనుకుంటే కనుక మనకు మూడు తులాల నుంచి స్టార్ట్ అయి ఉంటాయండి. లైక్ మూడు మూడున్నర తులాల నుంచి కూడా కలెక్షన్ స్టార్ట్ అయి ఉంటాయి. మనకు బేస్డ్ ఆన్ వెయిట్స్ డిజైన్స్ మారిపోతూ ఉంటాయి. కలెక్షన్ స్టోర్ని విజిట్ చేస్తే మీరు చాలానే విజిట్ చేయొచ్చండి. పాసిబిలిటీ ఉంటే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ వచ్చేప్పటికి కొత్తపేటలో లొకేట్ అయి ఉంటుందండి. Swarna kanchi జ్యువెలర్స్ కొత్తపేటలో లొకేట్ అయి ఉంటుంది. ఎగ్జాక్ట్గా విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుందండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి కుదరని వాళ్ళు ఎన్ఆర్ఐ కస్టమర్స్ అయితే మీరు వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని విజిట్ చేయొచ్చండి. అండ్ ఇప్పుడు చూస్తున్న ఈ హారం fifty five point seven six nine grams ఉందండి. ఈ హారంని పర్చేస్ చేసుకుంటే sixteen thousand seven thirty rupees less అవుతుందండి. అండ్ ఇది వన్ మోర్ హారం యూ షేప్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. సో మనకు నక్షీ పాలిష్లో వస్తుంది. పోటా స్టోన్స్ ఇచ్చారండి. స్టోన్స్ తక్కువగా ఉంటూ డీటెయిలింగ్ ఎక్కువగా ఉండాలి, గోల్డ్ ఎక్కువగా ఎలివేట్ అవ్వాలి, గ్రాండ్గా కనిపించేలాగా లైట్ వెయిట్లోనే కావాలి అనుకునే వాళ్ళకు ఇది బెస్ట్ డిజైన్ అండి. సో ఈ model only thirty four point seven four seven గ్రామ్స్లోనే ఇంత గ్రాండ్ అపీరెన్స్తో అవైలబుల్ ఉందండి. And that too eleven thousand nine hundred and fifty two rupees మనకు ఆఫర్లో లెస్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సో ఈ మోడల్ కూడా మనకు యూ షేప్లో గ్రాండ్గా వస్తుంది. స్టోన్స్ అనేది తక్కువగా యూస్ చేశారండి. అలాగే డిజైన్ వైజ్ చూసుకుంటే మనకు ఇందులో Lakshmidevi, peacock motifs, flower designs అనేది వచ్చాయి. అలాగే లాకెట్లో కూడా గజలక్ష్మి అమ్మవారిని ఇంక్లూడ్ చేయడంతో పాటు కిందికంతా కూడా పర్ల్స్ని ఇంక్లూడ్ చేశారండి.
Fourteen thousand eight hundred and sixty rupees ఈ డిజైన్ పర్చేస్ చేస్తే మనకు లెస్ అవుతుందండి. ఈ ఆఫర్ ఓన్లీ మనకు అక్షయ తృతీయ సందర్భంగా ఇస్తున్నటువంటి ఆఫర్ అండి. So don't miss this offer. Best collections with best ఆఫర్లో అవైలబుల్ ఉన్నాయండి. సో ఇది వన్ మోర్ హారం అండి. సో ఈ మోడల్ కూడా మనకు పికాక్స్ మరియు లక్ష్మీదేవి హైలైట్ అవుతూ వచ్చినటువంటి డిజైన్ అండి. సో మ్యాంగో ఫినిషింగ్లో అమ్మవారిని ఇచ్చారు, కాసు టైప్లో డిజైన్ చేశారండి. అండ్ గజలక్ష్మి అమ్మవారి లాకెట్ వస్తుంది. Twenty nine point eight zero six grams below మూడు తులాల్లోనే ఈ హారం అవైలబుల్ ఉందండి. నెక్లెస్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్ పెట్టుకుంటే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. యూ షేప్లో డిజైన్ చేసిన గ్రాండ్ లుక్ ఉన్నటువంటి హారం టోటల్గా మనకు లక్ష్మీదేవితో వచ్చేసిందండి. అలాగే ఈ డిజైన్లో వచ్చేప్పటికి peacock motifs and mango finishing కూడా ఇంక్లూడ్ అయింది. పోటా స్టోన్స్ ఇచ్చారు, బీడ్స్ అండ్ పర్ల్స్ ఇచ్చేసారండి. ఈ design weight thirty eight point three four one గ్రామ్స్లో available ఉంది. అక్షయ తృతీయ ఆఫర్లో eleven thousand five hundred and two rupees వరకు లెస్ అవుతుందండి. ప్రతి ఒక్క డిజైన్కి బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్గా అవైలబుల్ ఉంటాయండి. అండ్ మీకు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. స్టోర్ విజిట్ చేయలేని వాళ్ళు వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చండి. స్వర్ణ కంచి జ్యువెలర్స్ కొత్తపేటలో లొకేట్ అయిందండి. అలాగే వీరికి దిల్సుఖ్ నగర్ మరియు పీర్జాదిగూడలో కూడా బ్రాంచెస్ ఉన్నాయండి. మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్ని విజిట్ చేసి కూడా కలెక్షన్స్ని చూడొచ్చు. అండ్ ఇక్కడ మనకు ఓన్లీ ఫైవ్ గ్రామ్స్ నుంచే nine one six gold necklace collections అనేది స్టార్ట్ అయి ఉంటాయండి స్వర్ణ కంచి జ్యువెలర్స్లో. సో మనకు జనరల్గా మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా ఇంత తక్కువ వెయిట్లో కలెక్షన్ అనేసరికి మనకు ఏదో షీట్ గోల్డ్లోనో లేదంటే సిల్వర్లోనో దొరుకుతూ ఉంటాయి. But pure nine one six గోల్డ్లో లైట్ వెయిట్లో కలెక్షన్స్ కావాలి అనుకుంటే మీరు ఒక్కసారి స్వర్ణ కంచి జ్యువెలర్స్ని విజిట్ చేయండి. అండ్ ఇప్పుడు ఉన్నటువంటి అక్షయ తృతీయ ఆఫర్లో తీసుకుంటే మనకు ఎవ్రీ తులం బంగారానికి మూడు వేల రూపాయలు లెస్ చేస్తూ ఉన్నారండి. అంటే మనం టెన్ గ్రామ్స్ పర్చేస్ చేసుకున్నట్లయితే త్రీ థౌజండ్ రూపీస్ లెస్ అవుతుంది. అండ్ ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ డిజైన్ వచ్చేప్పటికి యూ షేప్లో వచ్చినటువంటి కాసు హారం అండి. సో ఇవన్నీ కూడా ట్రెడిషనల్ జ్యువెలరీ అండి. ఇప్పుడు ఉన్నటువంటి వెడ్డింగ్ సీజన్కి స్పెషల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. అన్నీ లేటెస్ట్గా వచ్చిన మోడల్స్ అండి. నెల్లూరు వర్క్లో, అలాగే యాంటిక్ స్టైల్లో, నక్షీ పాలిష్లో చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. ఈవెన్ ఎల్లో గోల్డ్లో కావాలి అనుకున్నా మీకు హ్యూజ్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ అనేది స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. సో మీరు ఏ కైండ్ ఆఫ్ జ్యువెలరీ కావాలి అనుకున్నా చక్కగా మీరు స్వర్ణ కంచి జ్యువెలర్స్ని విజిట్ చేయొచ్చండి. అండ్ అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ వచ్చేసి యూ షేప్లో నక్షీ పాలిష్లో వచ్చేసింది. అండ్ that కోరల్స్తో హైలైట్ అయిందండి. ఈ డిజైన్లో కూడా మనకు పికాక్ మోటివ్స్, అలాగే ఆనిక్స్ స్టోన్స్తో పాటు పోటా స్టోన్స్ని, పికాక్ డిజైన్ని, కలశం డిజైన్ ఇలా మనకు ఆల్టర్నేటివ్గా హైలైట్ అవుతూ వచ్చేసిందండి. లాకెట్లో లక్ష్మీదేవిని అండ్ మ్యాంగో ఫినిషింగ్ని కూడా ఇంక్లూడ్ చేశారు. వెయిట్ వచ్చేసి thirty six point eight three two grams ఉందండి. And eleven thousand and forty nine rupees ఈ డిజైన్ పర్చేస్ చేస్తే మనకు లెస్ అవుతుంది ఈ అక్షయ తృతీయ ఆఫర్లు. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్ వచ్చేసి మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వచ్చినటువంటి నక్షీ హారం అండి. సో ట్రెడిషనల్ హారాలు కూడా ప్రెజెంట్ ట్రెండ్ అవుతున్నటువంటి డిజైన్స్లో ఇవ్వడంతో లుక్ వైజ్ చాలా గ్రాండ్గా అండ్ ట్రెండీగా కూడా ఉంటున్నాయండి. ఈ మోడల్ చూడండి, thirty eight point nine zero seven గ్రామ్స్లోనే ఇంత గ్రాండ్గా కనిపిస్తూ ఉందో. అండ్ పెట్టుకుంటే కూడా అంతే నిండుగా ఉంటుంది. ఈ ఆఫర్లో తీసుకుంటే eleven thousand six hundred and seventy rupees off అవుతుంది.
నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ you షేప్లో వచ్చేసింది విత్ లక్ష్మీ అమ్మవారు హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ మోడల్ అండి. పోటా స్టోన్స్ వచ్చాయి అండ్ that లాకెట్లో కూడా లక్ష్మీదేవిని ఇచ్చారండి. ఈ డిజైన్లో పంకిన్ బీడ్స్ అండ్ పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. Twenty nine point five one four grams of gold weight ఉందండి. అలాగే eight thousand eight hundred and fifty four rupees ఈ ఆఫర్లో తీసుకుంటే మనకు ఆఫ్ అనేది అవుతుందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మ్యాంగో ఫినిషింగ్లో నక్షీ పాలిష్లో వచ్చినటువంటి వన్ మోర్ లక్ష్మీ హారం అండి. పైనంతా కూడా లక్ష్మీదేవి మోటివ్స్ వచ్చేసాయి. రూబీ ఎమరాల్డ్ పోటా స్టోన్స్ ఇచ్చారండి. అండ్ అలాగే లాకెట్లో కూడా లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేశారు. పర్ల్స్ వచ్చేసాయి, బీడ్ని ఇంక్లూడ్ చేశారు. వెయిట్ వచ్చేప్పటికి forty point seven six grams ఉందండి. ఈ డిజైన్ని పర్చేస్ చేసుకుంటే twelve thousand two hundred and twenty eight rupees off అవుతుందండి. నెక్స్ట్ you షేప్లో డిజైన్ చేసినటువంటి మరొక కాసు హారం చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్లో వచ్చేప్పటికి మనకు ఈ కాసులు ఏవైతే ఉన్నాయో ఫ్లవర్ మోటివ్స్తో వచ్చాయండి. ఎవరికైనా కాసు స్టైల్లో కావాలి బట్ వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అండి. అండ్ that ఈ డిజైన్ కూడా లైట్ వెయిట్లోనే గ్రాండ్గా వచ్చేసింది. Thirty three point four double one గ్రామ్స్లోనే మనకు ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. టెన్ థౌజండ్ ట్వంటీ త్రీ రూపీస్కి ఈ డిజైన్ వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో నక్షీ పాలిష్లో వచ్చినటువంటి యూ షేప్ హారం అనమాట. లక్ష్మీదేవి అలాగే పోటా స్టోన్స్తో హైలైట్ అయిందండి. అండ్ సైడ్ బ్రోచెస్ వచ్చేసాయి. అలాగే లక్ష్మీదేవితో పాటు లీఫ్ డిజైన్ కూడా ఇంక్లూడ్ చేశారు. లాకెట్లో బిగ్ సైజ్లో అమ్మవారు వచ్చారండి. అండ్ చుట్టూ కాసులు కూడా మనకు ఫ్లవర్ మోటివ్స్ లాగా ఇంక్లూడ్ చేయడం జరిగింది. Thirty eight point five two eight grams of gold weight ఉందండి. సో ఈ హారం పర్చేస్ చేస్తే eleven thousand five hundred and fifty eight rupees less అవుతుందండి. అండ్ నక్షీ పాలిష్లో యూ షేప్లో వన్ మోర్ హారం అనమాట. ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు పీకాక్ మోటివ్స్తో ఎలివేట్ అవుతుందండి. అదేవిధంగా సైడ్ ఆనిక్స్ స్టోన్స్ ఇచ్చారు. పోటా స్టోన్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. ఎంటైర్ హారం without god motifs only peacock డిజైన్తో ఎలివేట్ అయినటువంటి బ్యూటిఫుల్ అండ్ ప్రిటీ హారం అండి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి thirty one point zero six three grams ఉంది. అక్షయ తృతీయ ఆఫర్లో ఈ హారంని తీసుకుంటే nine thousand three hundred and eighteen rupees less అవుతుందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. నక్షీ పాలిష్లో లైట్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి వన్ మోర్ యూ షేప్ హారం అండి. సో ఎవరైతే లైట్ వెయిట్లో గ్రాండ్గా కనిపించేలాగా హారం కోసం చూస్తూ ఉన్నారో వాళ్ళకి ఇది బెస్ట్ వీడియో అని చెప్పొచ్చండి. Because ఇందులో మనకు లైట్ వెయిట్లో బిలో మూడు తులాల్లో బెస్ట్ కలెక్షన్స్ని షేర్ చేసామండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. అండ్ that present ఉన్న ఆఫర్లో ఎంతవరకు లెస్ అవుతుంది అనేటువంటి వివరాలు అయితే స్క్రీన్ మీదనే ఇస్తూ ఉన్నాము. అలాగే ఇప్పుడు మనం చూస్తున్న మ్యాంగో హారం చూడండి. దీనికి ఎగ్జాక్ట్ పేరప్ నెక్లెస్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉందండి. Thirty eight point eight nine seven గ్రామ్స్లో మనకు హారం అనేది వచ్చేస్తుందండి. రూబీ ఎమరాల్డ్ సీజెట్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. అలాగే eleven thousand six hundred and sixty nine rupees ఈ ఆఫర్లో తీసుకుంటే మనకు లెస్ అవుతుందండి. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా యూ షేప్లో మనకు టూ లైన్ ప్యాటర్న్‌లో డిజైన్ చేసినటువంటి హారం అన్నమాట. చాలా గ్రాండ్‌గా ఉందండి. సైడ్ బ్రోచెస్ కూడా స్టోన్ ప్యాటర్న్‌లో ఇచ్చారు. అండ్ వెయిట్ వైస్ చూసుకుంటే thirty eight point eight four five గ్రామ్స్‌లో available ఉంది. లక్ష్మీదేవి మరియు మ్యాంగో ఫినిషింగ్ స్టైల్‌లో పికాక్ మోటివ్స్‌తో డిజైన్ చేశారండి. And that too double locket వచ్చేసింది. చాలా బాగుందండి. అండ్ ఈ డిజైన్ మనం పర్చేస్ చేసుకుంటే eleven thousand six hundred and fifty three rupees Akshaya Tritiya ఆఫర్‌లో మనకు లెస్ అయిపోతుందండి. సో ఈ ఆఫర్ అయితే మాత్రం చాలా బాగుందండి. ప్రెసెంట్ అయితే గోల్డ్ ప్రైస్ చూస్తే విపరీతంగా పెరిగిపోయిందండి. సో ఇప్పుడున్నటువంటి గోల్డ్ ప్రైస్‌కి ఈ ఆఫర్ అనేది బెస్ట్ అనే చెప్పుకోవచ్చు. అండ్ ఇది వన్ మోర్ హారం అండి. నక్షీ పాలిష్‌లో వస్తుందండి. పోటా స్టోన్స్‌ని ఇంక్లూడ్ చేశారు. స్టోన్స్ తక్కువగా కావాలి అనుకునే వాళ్ళకు కూడా మంచి మంచి మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీరు స్టోర్ విజిట్ చేస్తే ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్‌గా స్టోర్ విజిట్ చేయండి అండి. అండ్ ఇది forty one point four two eight గ్రామ్స్‌లో design చేసిన హారం. అలాగే యూ షేప్‌లో ఇది వన్ మోర్ హారం అండి. ఈ డిజైన్‌లో కూడా మనకు నెక్ పార్ట్ అంతా లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేశారు. అలాగే సైడ్ వచ్చేప్పటికి ఆహ్, పికాక్స్ మరియు లక్ష్మీదేవిని ఆల్టర్నేటివ్‌గా డిజైన్ చేశారండి. అండ్ రూబీ ఎమరాల్డ్ పోటా స్టోన్స్ వచ్చేసాయి. అలాగే లాకెట్‌లో కూడా పైన ఎలిఫెంట్స్‌ని అండ్ మిడిల్‌లో వచ్చేప్పటికి పికాక్ డిజైన్‌తో పాటు పంప్కిన్ బీడ్స్ అండ్ మువ్వల డ్రాప్స్ ఇచ్చారండి. Thirty point eight nine grams ఉంది గోల్డ్ వెయిట్. ఈ డిజైన్ని పర్చేస్ చేసుకుంటే ఈ ఆఫర్‌లో nine thousand two hundred and sixty seven rupees off అవుతుందండి. అలాగే యూ షేప్‌లో లైట్ వెయిట్‌లోనే మరొక కాసు హారం చూస్తూ ఉన్నామండి. ఇది కూడా ఫ్లవర్ మోటివ్స్‌తో డిజైన్ చేసినటువంటి కాసు హారం. ఇలా వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి అనుకునే వాళ్ళకు కూడా కాసు హారాల్లో బెస్ట్ డిజైన్స్ అయితే Swarna Kanchi జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్‌లో అవైలబుల్ ఉన్నాయండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి థర్టీ పాయింట్ సిక్స్ ఎయిట్ గ్రామ్స్‌లో అవైలబుల్ ఉంది. ఈ హారంని పర్చేస్ చేసుకుంటే nine thousand two hundred and four rupees less అవుతుందండి. బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్ కావాలి అనుకుంటే బ్యాక్ చైన్స్‌లో మోడల్స్ అనేది సపరేట్‌గా అవైలబుల్ ఉంటాయండి. డీప్ నక్షీ పాలిష్‌లో వన్ మోర్ హారం చూస్తూ ఉన్నామండి. మ్యాంగో ఫినిషింగ్ మరియు పికాక్ మోటివ్స్‌తో వచ్చేసింది. కోరల్స్‌తో పాటు పర్ల్స్‌ని అలాగే ఎమరాల్డ్ స్టోన్స్‌ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి హారం అండి. ఈ డిజైన్ వెయిట్ కూడా only thirty point zero nine eight గ్రామ్స్‌లోనే available ఉంది. అండ్ ఈ హారంని పర్చేస్ చేసుకుంటే nine thousand twenty nine rupees off అవుతుందండి. అక్షయ తృతీయ ఆఫర్ అయితే అల్టిమేట్‌గా ఉందండి. అండ్ నెక్స్ట్ కాసు హారంలో వన్ మోర్ బ్యూటిఫుల్ మోడల్ చూస్తూ ఉన్నాము. విత్ లాకెట్ వస్తుందండి. అండ్ కాసు స్టైల్లో ఫ్లవర్ డిజైన్‌తో ఈ మోడల్ కూడా హైలైట్ అయిందండి. అలాగే పోటా స్టోన్స్ ఇచ్చారు. అండ్ లాకెట్లో కూడా ఫ్లవర్ మోటివ్‌తో డిజైన్ అనేది హైలైట్ చేశారండి. So thirty seven point one double seven గ్రామ్స్‌లో design చేసినటువంటి ఈ హారంని పర్చేస్ చేసుకుంటే eleven thousand one hundred and fifty three rupees less అవుతుందండి. డిజైన్స్ అన్ని చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.